హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మా బంగారు తల్లి పుట్టినరోజు, మీకు వీడియో పెడదామని చెప్పి వీడియో చేశాను. హౌస్ వర్క్స్ అయితే చాలా నడుస్తూనే ఉన్నాయి. ఇంకా ఇంకా ఎక్కువ హడావిడి ఏమీ చేయలేకపోతున్నాము, అందుకనే నార్మల్గా చేసుకున్నాము. వాళ్ళకి కూడా వర్కింగ్ డేసే కాబట్టి చాలా బిజీగా ఉంటారు. ఇంకా ఆ రోజు ఈవినింగ్, ముందు రోజు ఈవినింగ్ బ్యూటీ క్లినిక్కి వెళ్ళేసి ఇవన్నీ చేయించుకొచ్చుకున్నాము. పెడిక్యూర్, మ్యానిక్యూర్, ఇంకా నెయిల్స్ అవన్నీ చేయించుకొచ్చుకున్నాము. ఇవాళ రేపు బ్యూటీ పార్లర్స్ అంటే చాలా ముఖ్యమైపోయింది లేడీస్కి. తప్పకుండా అన్నీ చేయించుకుంటేనే నీట్గా ఉంటుంది బాడీ కూడా. లేకపోతే అసలు ఎలా పడితే అలాగా రఫ్గా తయారైపోతాయి కాళ్ళు కానీ, చేతులు కానీ, ఫేస్ కానీ. ఇవి ఉండడం వల్ల చాలా మేలు జరుగుతుంది మనకు. ఇండియాలో ఉన్న, ఫారెన్ కంట్రీస్లో ఉన్న అదైతే కంపల్సరీ అయిపోయింది అందరికీ. ఇంకా మా పాపకి పొద్దున్నే తలంటి స్నానం చేయిద్దామని చెప్పేసి తలంటుతూ ఉన్నాను. హ్యాపీ బర్త్డే చెప్పేసాము అందరము. నేనైతే Sydney వచ్చి 2 ఇయర్స్ పైనే అయిపోయింది. ఎందుకంటే కోవిడ్లో ఎక్కడ వాళ్ళం అక్కడ ఇరుక్కుపోయాము. ప్రాణాలు గుప్పెట్లో పెట్టి బతుకుతూ ఉన్నాము అందరం కూడాను. మా పిల్లలు ముగ్గురు అయితే మమ్మీ డాడీ మీరు అస్సలకి బయటికి రావద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు అని చాలా అంటే చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేవాళ్ళు మాకు అక్కడి నుంచి. ఈ ట్రిప్లో మా ముగ్గురు పిల్లల బర్త్డేలకి మేము ఉన్నాము. అమెరికాలో ఇద్దరు పిల్లలకి బర్త్డేలకు ఉన్నాము, ఇక్కడ ఉన్నాము. మా grand Sons, grand daughters birthdays కూడా ఈ ఇయర్ మేము ఈ ట్రిప్లో మేము చూసాము. ఇంకా అందరము తలస్నానాలు చేసేసి రెడీ అయిపోయాము. మన పాప చేత అందరి దేవుళ్ళకి అభిషేకాలు చేయిద్దామని చెప్పేసి అన్నీ రెడీ చేసేసాను. ప్రతి మనిషికి కూడా భగవంతుని అనుగ్రహం ఉండాలండి. మన నిత్య జీవితంలో ఒక భాగంలాగా ఆయన్ని కొలవడం అనేది మనము మర్చిపోకూడదు. భగవంతుని సన్నిధిలో దీపం వెలిగించి మనం చేయాల్సినవి చేసేసి అంత పండు కాయ పెట్టి అన్ని వాటర్ పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే అదే మనకు శ్రీరామ రక్షగా నిలుస్తుందండి. ఆ భగవంతుడు సర్వదా మనల్ని కాపాడుతూ ఉంటాడు. ప్రతిదీ నమ్మాలి, నమ్మకము పెంచుకోవాలి, నమ్మకంతోనే ప్రతి ఒక్కటి చేయాలి. నమ్మకంతోనే ఈ ప్రపంచమే నడుస్తూ ఉందండి. చాలామందికి మంచి పనులు, భగవంతుని పనులు చాలా బోరుగా అనిపిస్తూ ఉంటాయి. చూసిన వాళ్ళు బోరు అనుకోకుండా దీనిలోంచి ఒక్కటైనా మనం నేర్చుకొని మనం కూడా ఇలా ఉంటే చాలా బాగుంటుంది అని అనుకొని మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంట్లో దీపం పెట్టుకొని అంత దేవుని పాటలు పెట్టుకొని మనం పూజ చేసుకుంటే మనకు దేవుళ్ళు కూడా మన కుటుంబంలో మెంబర్స్ లాగే ఉంటారు. మనకు ఎంత కుటుంబం మీద ఎంత బాధ్యత ఉంటుందో ఆ దేవుణ్ణి తలుచుకుంటూ ఆయనకు అన్ని విషయాలు చెప్పుకుంటూ ఉంటే ఆయన కూడా అంత బాధ్యతగా మనల్ని చూసుకుంటూ ఉంటారు. కుటుంబంలో వ్యక్తులకి బాధ కలిగితే మనమంతా ఎంత బాధపడతామో, మనకు కూడా ఏదన్నా బాధ కలిగినప్పుడు దేవుడు కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతారు, మనల్ని కాపాడుతూ ఉంటారు. మంచి మాటలు చెప్పేవాళ్ళు, మంచిని కోరేవాళ్ళు, మంచి పనులు చేసేవాళ్ళు కొందరే, ఎందరో కొందరే ఉంటారండి. అందరికీ నిస్వార్థంగా చెప్తూ నిస్వార్థంగా చూపిస్తూ ఉంటే అన్నీ కూడాను వెటకారంగా ఏది తీసుకోకుండా మంచిగా రిసీవ్ చేసుకొని మంచిగా చూసుకుంటే అన్నిట్లోనూ మంచే కనిపిస్తూ ఉంటుంది. మా అమ్మ చిన్నప్పుడు 7th class నుంచి ఇంట్లో రుబ్బురోలు, విసుర్రాయి అవన్నీ లైన్గా పెట్టుండేవాళ్ళండి ఇంట్లో. వాటికి అమ్మ నా చేత ఫ్రైడే, ట్యూస్డే కంపల్సరీ పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టమని చెప్పేది. అమ్మ కూడా నాలాగే లావుగా ఉండేవాళ్ళు మేము చిన్నపిల్లలప్పుడు. తను వంగి పెట్టలేక నా చేత పెట్టించేది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను పెడుతూనే ఉన్నాను. మా అమ్మ గుర్తుగా బ్యాక్ యార్డ్లో ఆ మూడు కొనుక్కొని నేను వెనకాల వేసుకున్నాను. వాటికి పసుపు కుంకుమ పెడుతూ ఉంటాను. కానీ ఇప్పట్లో ఇలాంటివి తప్ప వాటి అవసరం అసలే లేదు కాబట్టి ఎక్కడా అవి కనిపించవు. ఇంకా ఇలాగా బెల్లం పొంగలి నైవేద్యంగా పెడదామని చేశాను. ఈ బెల్లం పొంగల్ని మహానైవేద్యము అంటారు. అందుకని ఎంత కష్టమైనా ఇదే చేసి పెట్టాలి అని అనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు పులిహోర చేసి పెడతాను. కొన్నిసార్లు ఫ్రెష్గా ఉండిన వేడన్నంలో నెయ్యి కొంచెం సాల్ట్ వేసి పెడుతూ ఉంటాను. మనం తినే అన్నీ పెడుతూ ఉంటాను. ఒక ఆనియన్ వెల్లుల్లి వేసినవి తప్ప మిగతా అన్నీ పెడతాను. ఇంకా నేను దగ్గరుండి నా బిడ్డ చేత ఇలా అన్ని దేవుళ్ళకి అభిషేకం చేయిస్తూ ఉన్నాను. నేను ఒక పంతులు గారు ఎలాగైతే ఆచమనం చెప్పి మన చేత పూజ చేయిస్తాడో అది మొత్తం నేను చేసుకుంటాను. అదంతా నేను కావాలని నేర్చుకున్నాను. పుస్తకం చూసుకొని యూట్యూబ్లో చూసుకొని నేర్చుకున్నాను. నేను కూడా ఇంట్లో ప్రతిరోజు ఆచమనం చెప్పుకుందే నేను అష్టోత్తరము అవి చదవను. టైం లేనప్పుడు దీపం పెట్టేసి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసి గబగబా లాక్ చేసుకొని వెళ్ళిపోతాను ఎక్కడికైనా వెళ్ళేది ఉంటే మేమిద్దరము. పిల్లలు కూడా అలాగే చేసుకుంటూ ఉంటారు. వరలక్ష్మి వ్రతాలు ఒక పంతులు దగ్గరుండి కూర్చోపెట్టి చేయించినంత నిష్టగా ముగ్గురు పిల్లలు చేసుకుంటారు. పుస్తకం చూసుకొని చదువుకుంటూ మామూలుగానే దీపం పెట్టేసుకుంటారు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది ఇవాళ, అందుకనే వర్క్లో కూర్చునే లోపల ఇవన్నీ చేయించేసి ప్రసాదం అయి పెట్టించేసి దేవునికి నైవేద్యం పెట్టి హారతి ఇప్పించేశాను. ఇంకా అష్టోత్తరాలన్నీ చదివేసుకొని ఇంకా నేను వాళ్ళ డాడీ దేవునికి వేసిన అక్షంతలు తీసుకొని పాపకి మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చాము. ఇంకా స్వీట్ ఒక బౌల్కి వేసి తనకు కొంచెం తినిపించాము, మా ఇద్దరికి కూడా కొంచెం తినిపించేసి ఇంకా కొంచెం సేపట్లో నేను వర్క్ స్టార్ట్ చేసుకుంటాను అని చెప్పింది. సరే అని మిద్దె పైకి వెళ్ళి కూర్చునేసింది బెడ్రూమ్లో. ఇంకా 1 o'clockకి హోటల్ నుంచి ఇవన్నీ ఆర్డర్ పెట్టేసి తెప్పించేసింది. ఇంకా నువ్వేమి లంచ్ చేయొద్దు మమ్మీ, నేను ఆర్డర్ పెడతానంది. సరే అని చెప్పాము. ఇంకా ఈవినింగు మా నైబర్స్ని మాత్రమే పిలిచాము. వాళ్ళు ఇంకా మేము అందరం కలిసి ఇక్కడే డిన్నర్ చేద్దామని చెప్పేసి మేము 3 o'clock నుంచి నేను వంటలు అవి మొదలుపెట్టాను. వాళ్ళు వెజిటేరియన్స్, ఇంకా వెజిటేరియన్ భోజనము ఈవినింగ్ రెడీ చేసేసాము అన్నీ. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అందరూ వచ్చాక పాప కేక్ కట్ చేసేసింది. ఇంకా అందరం కొంచెం కొంచెం కేక్ తినిపించాము. ఈ డ్రెస్సు ఇండియా నుంచి మేము తీసుకొచ్చిన అనార్కలి డ్రెస్సు. ఇది 6,000 రూపీస్ అయ్యిందండి. జూబ్లీ హిల్స్లో మంచి షోరూంలో కొన్నాము. చాలా డ్రెస్సులు అయితే తెచ్చాము. ఇంకా ఇది వేసుకుంది. ఇంకా వాళ్ళ డాడీ నేను పెట్టేసి పాపని ఆశీర్వదించాము. ఇంకా అంకుల్ ఆంటీ కూడా పాపని ఆశీర్వదించారు. ఇంకా వాళ్ళ కొడుకు కోడలు కూడా పాపకి మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చారు. వీళ్ళు మంచి ఫ్యామిలీ అండి, పంజాబీస్. వీళ్ళది చండీగఢ్, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉన్నారు. మనతో బాగా కలిసిపోయారు. మేము కూడా బాగా మా పాపకి తోడుగా ఉంటారు అని చెప్పి మంచిగా కలిసిపోయాము. ఫారిన్ కంట్రీస్లో వీకెండ్స్ మాత్రమే కలుస్తారండి. మిగతా రోజుల్లో ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. ఇండియన్స్ అయినా కానీ, మన తెలంగాణ వాళ్ళైనా, పక్కనున్న హైదరాబాద్ వాళ్ళైనా, ఎవరైనా పక్కనున్నా కానీ మాట్లాడే టైము ఉండదు. ఎవరి వర్కులు వాళ్ళకే సరిపోతాయండి. క్షణం కూడా తీరుకుండదు అసలు. ఇంకా ఇవన్నీ మేము చేసాము. పక్కన అంటే వాళ్ళు చోలే భటూరా మేము చేసుకొని వస్తాము అని చెప్పారు. వాళ్ళు అది తీసుకొచ్చారు. అందరం కూర్చొని భోజనాలు చేసాము. చాలా టైం స్పెండ్ చేసాము. ఈవినింగ్ ఆఫీస్ వర్క్ తర్వాత కదా, ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇలాగ పాపని వాళ్ళ డాడీ నేను చాలా ఫొటోస్ తీసాము.
మా అల్లుడు గారు కూడా భోజనం అలా చేసేసిన తర్వాత వర్క్ ఉందని వర్క్లో కూర్చునేసారు. చాలా బిజీగా ఉంటారు ఆయన కూడా, చాలా అంటే చాలా బిజీగా ఉంటారు. అందులో వీకెండ్ వస్తే క్రికెట్ పిచ్చి ఎక్కువ ఉంటుంది. క్రికెట్ చాలా బాగా ఆడతాడు. వెళ్ళాడంటే గెలిచే వస్తారు. ఓకే అండి, ఇదే అండి మా పాప బర్త్డే సింపుల్గా ఇలా చేసుకున్నాము. మీరందరూ కూడా మా పాపని మంచిగా బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Sydney లో 1 వీక్ నుంచి హెవీ రెయిన్స్ అండి, ఇంకా పడుతూనే ఉన్నాయి. ఇక్కడ 5 o'clockకే ఈవినింగ్ చీకటి అయిపోతుంది. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని అందరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Always be happy.